భారతదేశం అణుశక్తి ఎంత బలంగా ఉందో తెలుసా? అరవై సెకండ్లలో క్లియర్గా చెప్తా, స్కిప్ చేయొద్దు. భారత్ వద్ద పూర్తి న్యూక్లియర్ త్రినాథ్ ఉంది. భూమిపై నుంచి బాలిస్టిక్ క్షిపణులు ప్రయోగించవచ్చు. సముద్రంలో నుంచి సబ్మెరైన్ మిసైళ్లు, గాలిలో నుంచి అణుబాంబులు. ఏ దాడి వచ్చినా ప్రతి దాడి ఖచ్చితంగా జరుగుతుంది. భారత అణుశక్తిని చూపే టాప్ మిసైల్ ఇవే. అగ్ని ఫైవ్ ఐదు వేల కిలోమీటర్ల దూరం వరకు దాడి చేయగలదు. ఒక్క మిసైల్తో అనేక టార్గెట్లను ఛేదించగలదు. Agni Prime మధ్య దూరంలో అత్యంత ఖచ్చితత్వంతో దాడి చేయగలదు. కే ఫోర్ సబ్మెరైన్ సబ్మెరైన్లోంచి లాంచ్ అయ్యే రహస్య అణు ఆయుధం ఇది. నిర్భయ రాడార్లకు కనిపించకుండా తక్కువ ఎత్తులో ప్రయాణించే క్రూయిజ్ మిసైల్. మనం ముందుగా ఎవరిపై దాడి చేయము, కానీ దాడి జరిగితే మాత్రం ఖచ్చితంగా జవాబిస్తాం. ఇది శాంతి కోసం శక్తి. ఇదే భారతదేశం యొక్క అణు సూత్రం. భారత అణుశక్తిపై గర్వంగా ఉందా? అయితే లైక్ చేయండి. జై హింద్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని దేశభక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి.